వైసీపీ నాయకులు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్, మంత్రి నారా లోకేష్ పై పిచ్చి కుక్కల్లా వాగితే టీడీపీ కార్యకర్తలే తగిన బుద్ధి చెప్పారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి హెచ్చరించారు. భారతదేశానికి ఎంత సైన్యం ఉందో తెలుగుదేశం పార్టీకి అంత కార్యకర్తల బలం ఉందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పెట్టుకోవద్దని వైసీపీ నాయకులకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు.
ఈరోజు కొందరు పనికిమాలిన నాయకులు, అది కూడా తీసేసిన తహసీల్దార్ లాంటి నాయకులు, వాళ్ళల్లో మీకు పేరు చెప్పాల్సిన అవసరం లేదు. సంబరాల రాంబాబుకు, అలాగే లిగ్గర్ రమేష్కు, అలాగే గజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ఇలాంటి ఎవరైతే మీడియాకి ఎక్కి పిచ్చి కుక్కల్లాగా వాగుతున్నారో వాళ్ళందరికీ ఖబర్దారని చెప్తున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళీ చేస్తే ఎక్కడైతే మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారో అక్కడికే వచ్చి తగిన బుద్ధి చెప్పేదానికి తెలుగుదేశం పార్టీ కోటి ఇరవై లక్షల సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ, కోటి ఇరవై లక్షల మంది ట్రూప్. భారతదేశానికి ఎంత సైన్యం ఉందో తెలుగుదేశం పార్టీకి అంత తెలుగుదేశం పార్టీకి అంత కార్యకర్తల బలం ఉంది. కార్యకర్తలతో పెట్టుకోవద్దండి. మా నాయకత్వాన్ని గురించి కానీ, మా పార్టీ గురించి కానీ, మా నాయకుల గురించి కానీ మాట్లాడే హక్కు మీకు లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటే మేము అదే విధంగా పనిచేస్తాం. అంతే తప్పక రెచ్చగొట్టే ధోరణిలో ఈ రాష్ట్రంలో మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది. అందరి దగ్గరికి వచ్చి యథాతథంగా మీరు మాట్లాడే పరిస్థితి కొనసాగిస్తే తప్పకుండా మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరున్నాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.